అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారిని ఎంజీఎన్ఆర్జీఎస్ వారితో రివ్యూ చేయడం జరిగింది. ఈ యొక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏడీ గారు, అదేవిధంగా రాజానగరం, సీతానగరం, కోరుకొండ పీఓలతో కూడా పూర్తి స్థాయిలో సమీక్షించడం జరిగింది. ఆ సమీక్షలో ముఖ్యంగా ధాన్యం కొనుగోలు గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పటి వరకు రాజానగరం నియోజకవర్గంలో 92% ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. మిగతాది ఏదైతే బ్యాలెన్స్ ఉందో దానికి కూడా ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారితో, డిఎం సివిల్ సప్లై వారితో కూడా మాట్లాడి, అతను మిగిలినటువంటి టార్గెట్ కూడా ఇప్పించి రైతుల యొక్క ప్రతి గింజని కూడా కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకున్నాం. ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో ధాన్యం మా దగ్గర మిగిలిపోయింది అనే సమస్య లేకుండా పూర్తి స్థాయిలో కొనుగోలు చేయడమే ఎజెండాగా మనం సంబంధిత అధికారులతో ఇప్పటి వరకు మాట్లాడి 6 సార్లు టార్గెట్లు తీసుకొచ్చాము. 6 సార్లు కూడా అయిపోయిందంటే కూడా ఏడోసారి ఫైనల్గా ప్రతి చివరి గింజ వరకు కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకున్నాం. సంబంధిత అధికారులు కూడా టార్గెట్ పూర్తిగా రిలీజ్ చేశారు. ఇంకా ధాన్యం ఎక్కడ మిగిలి ఉండకుండా కూడా పూర్తిగా కొనుగోలు చేసేస్తామని చెప్పేసి తెలియజేస్తాను.